సో గైస్, ola లో ఒక చిన్న ఆర్డర్ అయితే తీసుకున్నాం అనమాట. పికప్ కూడా వచ్చిన మైండ్ స్పేస్ దగ్గర. సార్ పాల్గుమ్ ola నా? చెప్పండి. ఫోర్ టూ నైన్ ఫైవ్ ఎక్కడ సార్? ఓకే ఫ్రెండ్స్, డ్రాప్ అయితే వన్ పాయింట్ ఫోర్ ఉంది. ఇక్కడికే చిన్న ఆర్డర్ అయితే తీసుకున్నాను అనమాట, ఎందుకంటే మనం లాంగ్ వెళ్తే మళ్ళీ ఖాళీగా రావాల్సి వస్తుంది అని చెప్పేసి. సో ఇది ola ఆర్డర్ అనమాట. వన్ పాయింట్ ఫోరే ఉంది పికప్ డ్రాప్. పికప్ కూడా ఎంత టూ హండ్రెడ్ మీటర్స్ ఏమో వచ్చినా నేను. సో let start, చూద్దాం ఎంత ఇస్తాడు ola బై వన్ పాయింట్ ఫోర్కి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే రీచ్ అయిపోయినాం ola బాయ్ది. ఎండ్ ట్రిప్ అయితే కూడా వేద్దాం. సో ఫార్టీ రూపీస్. ఓ అమ్మ, ఏంది ఇంత తీసుకున్నాడు మనోడు. సో వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్కి forty rupees, it's too much. Okay sir, thank you. ఆగరా నాయన, నువ్వు కొంచెం ఆగు. సో చూద్దాం అసలు ఎంత ఇచ్చాడు ఏందనేది. ఇది ఇంక మనం తీసుకునేది ola. ola లో ఆర్డర్స్ అయితే బాగా పెరిగినాయి. సో ఆఫ్ చేసేద్దాం, మనం ఎలాగ ఆఫీస్కి పోవాలి కాబట్టి. సో ఈ ఆర్డర్ ట్వంటీ ఎయిట్ రూపీస్ అయితే ఇచ్చాడు మనకి, మిగిలింది వాడు కట్ చేసుకున్నాడు. సో గాయస్ చూడండి, ఊబర్లో ఒక చిన్న ఆర్డర్ అయితే వస్తుంది, మనం అయితే తీసుకుందాం. దాదాపు హాఫ్ అన్ అవర్ అయిపోయింది మనం వచ్చి కూడా. సో ఆర్డర్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి, తగ్గిపోయినాయి అనమాట. ఎందుకంటే లేడీస్కి ఇదైపోయింది కదా, బస్సులు ఫ్రీ అయిపోయింది కదా. సో అందువల్ల ఆర్డర్లు మాత్రం చాలా అంటే చాలా తక్కువ అయిపోయినాయి. సో చెప్పండి సార్, పిన్ చెప్పండి. వన్ ఫైవ్ సిక్స్ సిక్స్ ఎక్కడ సార్? సో గైస్ డ్రాప్ ఎంత ఉందో చూద్దాం. సో డ్రాప్ అయితే సిక్స్ పాయింట్ టూ ఉంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఊబర్లో ఆర్డర్ అనమాట. సిక్స్ పాయింట్ టూ ఉంది. మాదాపూర్కి అయితే పోతున్నాం. కేపీహెచ్బి ఫేజ్ టూ, ఇది ఏదో మరి ఫిఫ్త్ ఫేస్.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే రీచ్ అయిపోయాం అనమాట. సో కలెక్ట్ క్యాష్ కూడా వేద్దాం. సో ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే ఉంది. సో చూద్దాం ఫార్టీ ఫైవ్ రూపీస్ ఏంటో మతలబ్ అది. ఓకే గాయస్, సార్ అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే ఇచ్చాడు sir, thank you sir. So చూద్దాం ఫ్రెండ్స్. సో ఈ ఆర్డర్ మనకి ఎంత సిక్స్టీ రూపీస్ దాకా అయితే చూపించింది. ఏంటంటే టోటల్ తీసుకుంటే ఫార్టీ ఫైవ్, ఇందులో మనకెంత ఇచ్చాడు అనేది హైలైట్. ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అయితే ఇచ్చాడు మనకి. ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అంటే మనకి వ్యాలెట్లో యాడ్ చేసి ఉంటాడు కొంచెం, అంతే. సో ఫ్రెండ్స్, ఉబర్లో ఒక ఆర్డర్ అయితే వస్తుంది, తీసుకుందాం, ఎందుకంటే మనకు టైం లేదు, వెళ్ళిపోదాం. టూ పాయింట్ ఫైవ్ అయితే పికప్ ఉంది, చైతన్య హోమ్స్ అంట. సో చూద్దాం పికప్ ఎంత ఉంది అనేది. లలే లలే లలే. సో చెప్పండి sir. One eight one zero ఎక్కండి సార్. సో గాయస్ డ్రాప్ ఎంత ఉందో చూపిస్తా మీకు. Fourteen kilometres drop. So Narsingi అయితే పోతున్నాం కేపీహెచ్బీ ఫోర్త్ ఫేజ్ నుంచి. ఏమన్నా చలుంది. సో గాయస్ మనం అయితే రీచ్ అయిపోయాం. సో చూద్దాం టోటల్ ఎంతో, వన్ థర్టీ నైన్ రూపీస్. అబ్బా. So guys total one thirty nine rupees చూడండి క్లియర్గా. మిమ్మల్ని కదలండి. సో చూద్దాం మనకి ఎంత ఇచ్చాడో ఉబర్ బాబాయ్. సో గాయస్ చూడండి one fifty one rupees. Okay sir వచ్చాయండి, thank you. So guys one fifty one rupees అంటే మనకి వ్యాలెట్లో యాడ్ అవుతాయి అనమాట అవి. మిగిలిన రిమైనింగ్ అమౌంట్ మనం తీసుకుంది వన్ థర్టీ నైన్ కదా, రిమైనింగ్ ఒక లెవెన్ ట్వెల్వ్ రూపీస్ అనేది మనకి వ్యాలెట్లో యాడ్ అయిపోతాయి అనమాట. సో అది విషయం. సో గైస్ చూడండి ఉబర్లో ఒక ఆర్డర్ వస్తుంది గౌలుదొడ్డికి. సో ఎందుకంటే మనకు టైం లేదు, ఏదో ఒకటి తీసుకుని వెళ్ళిపోవాలి ఫస్ట్ అర్జెంటుగా. సో కార్తిక్ అంట. సో పికప్ అయితే వన్ పాయింట్ టూ ఉంది. ఓకే
Eight zero one zero
ఎక్కండి సార్. ఎంత సార్ పిన్న?
eight zero one zero
ఎక్కండి ఎక్కండి మీరు ఎక్కండి
లొకేషనా?
మీరు ఎక్కండి అంటున్నా, మీరు ఎక్కండి సార్ అంటున్నా.
నేను తమిళనాడు అన్నా.
ఆహా, తమిళనాడా? ఏ రింగ సొల్రా అందులో இல்லை,
ఓ, తమిళ్ వస్తుంది అనుకున్నా.
తమిళ వస్తుంది. సో గాయ్స్ డ్రాప్ అయితే ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంది. వెళ్ళిపోదాం, గౌలుదొడ్డికి అయితే పోతున్నాం నానసింగ్ నుంచి. So let start the right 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 right.
మీరు Hyderabad, Andhra?
So guys చూద్దాం, మనమైతే వచ్చినాం సిక్స్ కిలోమీటర్స్ ఏమో వచ్చినాం, సిక్స్టీ రూపీస్. అయ్యా ఆగరా నువ్వా. Sixty rupees sir. So guys sixty rupees అయితే వచ్చినాయి. ఇంక వెళ్ళిపోవాలి మనం అర్జెంటుగా.
ఓకేనా, thank you sir.
Okay thank you. So guys last trip మనకి ఎంత ఇచ్చాడో చూపిస్తా, ఇంతకు ముందు ఆర్డర్ అనమాట. So last trip seventy one rupees. Oh.